Welcome back to Mani's food world. ఈరోజు వీడియో ఏంటంటే మా పారాయణ సభ్యురాలు గౌతు ధనేశ్వర్ గారింట్లో జరిగినటువంటి శ్రీనివాస కళ్యాణం మరియు గాయత్రి పారాయణ సభ్యులచే లలిత విష్ణు సహస్రనామ పారాయణం అంతా కూడా చేసామండి. చేసిన తర్వాత తాంబూల స్వీకరణ, తర్వాత అన్నప్రసాదం కూడా స్వీకరించామండి. ఇవన్నీ చిన్న చిన్న బిట్స్ మీకు వీడియో రూపంలో అందిస్తున్నానండి. కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలు మీకు కూడా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
వేదం విష్ణురేకమే త్రేదాని దేవతం సమూఢమస్య భాగం శ్రీనిపదావిచక్రమే విష్ణుర్గాపాదాభ్యాసో ధర్మాణి ధారయన్నో విష్ణు.
శ్రీనివాస గోవిందా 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 గోవిందా. వస్తుందా లైటు? కాదు ఏండి, ఇలా వచ్చేయండి.
ఇక్కడ చేరి తెస్తున్నాను రమణి. అంటలేదా? సురేఖ ఫోన్ చేయి.
గోవిందా.
గోవింద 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 గోవింద.
బ్రహ్మత్వం ప్రజాపతే త్వం తదాపాపో జ్యోతిరసామృతం బ్రహ్మోర్భస్సురం తద్విష్ణోకం బ్రహ్మదగం సదా పశ్యంతి సూర్యః దివేవ చక్షురాజనం తద్విప్రాసో పుణ్య. ఓం శ్రీ శ్రీనివాస కులదైవతం నః శ్రీ శ్రీనివాస పరమాగతిన్న వక్త్రాబ్ధే భాగ్యలక్ష్మే కరకమలైకే సర్వ సర్వదా సర్వధనధాన్యలక్ష్మి దద్దోండే వీరలక్ష్మి హృదయ సరసీదే బోధకారుణ్యలక్ష్మి శతమానమవతి సదా యత్పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమితి శతం దీర్ఘమాయు శతమేనమేవ శతాత్మానం భవతి శతమనశనం శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. మనోభీష్ట సిద్ధిరస్తు, శ్రీనివాస అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు.
దేవస్య కాకామేతత్ ప్రకీర్తయేత్. అసలాంశయమాప్నోతి శ్రేయం ప్రాప్నోతనుత్తమం. భవత్యరాగోపినాన్ బలరూపగుణాన్వితః. భజంతి ఏ పుష్కరాక్షం నతే యాంతి పరాభవం. అర్జున పద్మపత్ర విశాలాక్ష పద్మనాభ సురోత్తమ. శ్రీ భగవానువాచ యో మాం నామ సహస్రేణ స్తోతుమిచ్చతి పాండవ.
దశముద్రా సమారాధ్య త్రిపురా శ్రీశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞాన జ్ఞేయస్వరూపిణి యోనిముద్రా త్రికండేసి త్రిగుణాంబా త్రికోణగ అనగాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానద్వాంత దీపిక ఆబాలగోపవిదిత సర్వానల్లంగ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ సుభాసుమ సత్యైక రూపిణి లలితాంబిక అభ్యాసాతిశయ జ్ఞాత షడద్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి.